Hello all, Ammurajya Telugu story వరల్డ్కు స్వాగతం. ఈరోజు కథ ఎం వెంకటేశ్వరరావు గారు రచించిన అన్యోన్యం. కథలోకి వెళ్ళిపోదామా? అనవసరంగా ఎవరికీ ఫోన్ చేయని ప్రశాంత్ ఆ రోజు చెల్లికి ఫోన్ చేశాడు. అందులోనూ రాత్రి ఏడు గంటలకు చేయటంతో ఆశ్చర్యపోయింది శ్రావణి. హలో అన్నయ్య, చెప్పు. శ్రావణి, నాన్న ఉదయం నుండి కనిపించడం లేదు. ఆ? ఏదైనా ఊరు వెళ్ళారేమో. ఏ ఊరు వెళ్ళలేదు. సెల్ ఫోన్ కూడా ఇంట్లోనే వదిలిపెట్టి వెళ్ళారు. ఆయన బయటికి వెళ్ళే చోట్లన్నీ వెతికాను అన్నాడు కంగారుగా. ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా? ఎప్పటిలాగే నాన్నకి అమ్మకి పొద్దున ఏదో గొడవ జరిగిందట. దానికి అలిగి వెళ్ళిపోయాడు. అవునా? అంతా తలరాత. ప్రతిరోజు వాళ్ళిద్దరికీ ఏదో ఒక గొడవలే. నిద్ర పట్టడం లేదు అన్నాడు ఆవేదనగా. సరే అన్నయ్య, నేను ఆయన ఇప్పుడే బయలుదేరి వస్తున్నాం అని ఫోన్ ఆఫ్ చేసింది శ్రావణి. కృష్ణమూర్తి రైల్వేలో ముప్పై ఐదేళ్ళు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. ఇద్దరు పిల్లలు, కొడుకు ప్రశాంత్, కోడలు కవిత, కూతురు శ్రావణి, అల్లుడు శ్రీధర్. నలుగురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగస్తులు. శ్రావణి భర్త అత్తమామలతో బేగంపేటలో ఉంటుంది. ప్రశాంత్ మణికొండలో భార్యతో తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు. ఇప్పుడు కవితకి నాలుగో నెల. రిటైర్ అయిన దగ్గర నుండి కృష్ణమూర్తికి శారదకి అసలు పడటం లేదు. ప్రతి చిన్న విషయం దగ్గర అభిప్రాయ భేదాలతో మొదలయ్యే గొడవలు పెద్ద యుద్ధాలతో ముగుస్తున్నాయి. ఈ మధ్య తల్లి తండ్రి గొడవలు విని విని ఎటూ చెప్పలేక అవస్థపడుతున్నాడు ప్రశాంత్. కోడలు కవిత నాకెందుకని మౌనంగా ఉండటానికి మనసొప్పక ఇద్దరికీ సర్ది చెప్పుకుంటుంది. కృష్ణమూర్తికి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ వంటి వయసుతో పాటు వచ్చే వ్యాధులు దండిగా ఉన్నాయి. సంక్రాంతి సమయం పండక్కి అత్తాకోడలిద్దరూ కలిసి అరిసెలు లడ్లు చేశారు. సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రశాంత్కి అరిసెలు లడ్లు పెట్టి కృష్ణమూర్తికి జంతికలు ఓ ప్లేట్లో తెచ్చిచ్చింది శారద. నాకు లడ్డు అరిసె ఇవ్వచ్చుగా అన్నాడు కృష్ణమూర్తి. డాక్టర్ ప్రవీణ్ని పిలవమంటారా? మీరేం తింటున్నారో ఆయనే స్వయంగా చూస్తాడు. మీ షుగర్ లెవెల్స్ ఎందుకు తగ్గటం లేదు ఆయనకు అర్థమవుతుంది అంది శారద. నిన్ను అడిగాను చూడు, నన్ను నేను అని బయటికి వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి. ఏంటమ్మా, ఒక లడ్డు తిన్నంత మాత్రాన షుగర్ సడన్గా నార్మల్ అవుతుందా అన్నాడు ప్రశాంత్. ఆయన షుగర్ లెవెల్ ఎంత ఉన్నాయో నీకు తెలుసా? ఆ విషయం ఆయనకు తెలుసు కదా. తెలిస్తే నాకెందుకు ఈ గొడవ అని గదిలోకి వెళ్ళిపోయింది శారద. సాయంత్రం కృష్ణమూర్తి ఇంటికి రాగానే కవిత, మామయ్య మీకోసం షుగర్లెస్ లడ్డు చేశాను, తిని చూసి ఎలా ఉందో చెప్పండి అని ప్లేట్లో తెచ్చిపెట్టింది. థ్యాంక్యూరా తల్లి.
నువ్వొక్కదానివే నన్ను అర్థం చేసుకుంటున్నావు అన్నాడు కృష్ణమూర్తి. ఇలాంటి సంఘటనలు తరచూ ఇంట్లో జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే కొన్ని కామెడీగా ముగిస్తే మరికొన్ని కోపతాపాలతో అంతమవుతున్నాయి. అలాంటిదే ఈరోజు జరిగింది. దాంతో కృష్ణమూర్తి కోపంగా ఇంటి నుండి వెళ్ళిపోయాడు. సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రశాంత్ విషయం తెలుసుకొని వెంటనే తండ్రి వెళ్ళే ప్రదేశాలన్నీ వెతికి వచ్చాడు. ఎక్కడా కనిపించకపోయేసరికి శ్రావణికి ఫోన్ చేశాడు. శారద నిశ్చితంగా టీవీలో సీరియల్ చూస్తుంది. ప్రశాంత్, కవిత మొహాల్లో కృష్ణమూర్తి ఇంకా ఇంటికి రాలేదన్న ఆందోళన. టీవీ చూస్తున్న తల్లిని చూడగానే శ్రావణికి చిర్రెక్కేసింది. అమ్మా, నాన్న ఇంటికి రాలేదని మేమంతా కంగారు పడుతుంటే నువ్వేంటి కూల్గా టీవీ చూస్తున్నావు, కొంచెం కూడా బాధగా బాధ్యత లేకుండా అని టీపాయ్ మీదున్న రిమోట్ తీసుకుని టీవీ ఆఫ్ చేసింది. శారద లేచి, ఎందుకే అంత గాబరా పడతావు, ఆయనేం చిన్నపిల్లవాడు కాదుగా తప్పిపోవడానికి, ఇంటికి రాక ఎక్కడికి పోతాడు అంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు మాట్లాడేది కొంచెమైనా బాగుందా? ఆయన్ని ఎవరూ వెళ్ళమనలేదు. వెళ్ళినవాడు తిరిగి రాక ఏం చేస్తాడు? ఏంటో నీ ప్రవర్తన విచిత్రంగా ఉంది అంది శ్రావణి విసుగ్గా. ఏం చేయమంటావు, ప్రతిదానికి అలుగు అలుగుతూ గొడవ పడుతూ ఇంటి నుండి వెళ్ళిపోతుంటే రోజూ ఆయన కోసం ఏడవమంటావా, ఊరంతా తిరగమంటావా అంది శారద ఆవేశంగా. ఆపమ్మా, అయినా నాన్న ఇంట్లో నుంచి వెళ్ళేంతగా గొడవలు ఎందుకు వస్తున్నాయి మీ మధ్య? ఒకటా రెండా, ఎన్నని చెప్పమంటావు? అయిన దానికి కానిదానికి కోపం తెచ్చుకొని రాద్ధాంతం చేస్తుంటే అదే జీవితం అయిపోయింది అంటుంటే ఉదయం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది శారదకు. పొద్దున ప్రశాంత్ ఆఫీస్కు తయారవుతుంటే కవిత దోశలు వేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. కవిత, నేతి దోశలు వేయి అన్నాడు ప్రశాంత్. కృష్ణమూర్తి వాకింగ్కి వెళ్ళొచ్చి స్నానం చేసి టిఫిన్ కోసం కొడుకుతో పాటు కూర్చున్నాడు. శారద కిచెన్లోకి వెళ్ళి ఆయన కోసం నూనె లేకుండా దోశ వేసి తెచ్చింది. శారద, నాకు నేతి దోశలు తెస్తావా? రోజు చప్పిడి తిండి తిని తిని విసుగొస్తుంది అన్నాడు. ఆయన మాటలు పట్టించుకోకుండా లోపలికి వెళ్ళబోతుంటే, నీకే చెప్పేది, నేను చెప్పేది వినిపించుకోకుండా వెళ్తున్నావేంటి? రోజు ఈ చప్పిడి తిండి నేను తినను అన్నాడు కోపంగా. మీకు ఈ దోశలు వద్దా? అయితే నాకు తప్పి తప్పిందిలే పని, వీటిని నేనే తింటానులేండి, మోకాలు నొప్పులు, నిలబడి చేసుకునే పని తప్పించారు అంది శారద నవ్వుతూ. అంతే, కృష్ణమూర్తి కోపం ఆకాశం వైపు చూసింది. ఆవేశంతో ఊగిపోతూ, నిన్ను బాగా తిను, నీలాంటి జాడలే ఈ ఎండిపోయిన చప్పిడి తిండి తినేది అంటూ కోపంగా లేవబోతుంటే, మామయ్య గారు కూర్చోండి, ఎందుకంత ఆవేశం, నేను మీకు దోశ వేస్తాను, ముందు కూర్చోండి అంది కవిత. ఇంట్లో నువ్వు ఒక్కతివే తల్లి నన్ను అర్థం చేసుకునేది అన్నాడు కూర్చొని. కవిత లోపలికి వెళ్ళి దోశ వేసి అందులో ప్రశాంత్ లంచ్ బాక్స్ కోసం వేసిన కూర పెట్టి మసాలా దోశ తెచ్చి ఇచ్చింది మామయ్య గారికి.
మసాలా దోశ చూడగానే కృష్ణమూర్తి కోడలు వైపు మెచ్చుకోలుగా చూసి రుచిగా ఉన్న దోశను ఆస్వాదిస్తూ తృప్తిగా తిని లేచి తన గదిలోకి వెళ్ళి న్యూస్ పేపర్ చదవసాగాడు. అత్తాకోడళ్ళు కలిసి తింటుంటే కవిత, ఏంటి మీ మామయ్య గారికి ఏకంగా మసాలా దోశ తెచ్చి ఇచ్చావు? నేను వద్దంటుంటే నువ్వు తెచ్చి ఇవ్వడం ఏమైనా బాగుందా అంది శారద. అత్తయ్య, నేను నూనె లేని దోశ వేసి ప్రశాంత్ కోసం వేసిన మిక్స్డ్ వెజిటేబుల్ కూర అందులో పెట్టి మసాలా దోశ అని చెప్పాను. కవిత వైపు ఆశ్చర్యంగా చూసి ఈ సూక్ష్మం నాకు తెలియట్లేదేంటి అనుకుంది శారద. మధ్యాహ్నం భోజనాలయ్యాక కవిత గదిలోకి వెళ్ళి పడుకుంది. కృష్ణమూర్తి శారద హాల్లో కూర్చుని టీవీ చూస్తున్నారు. ఉన్నట్టుండి టీవీ వాల్యూమ్ తగ్గించి, శారద, నీకంటే ముందు నేనే పోతే ఏం చేస్తావ్ అన్నాడు. నాకేంటండి, మీరుండారనే బాధ తప్ప నెల నెలా మీ పెన్షన్ డబ్బులు వస్తాయి. ఊళ్ళోనే కూతురు అల్లుడు ఉన్నారు. కొడుకు కోడలు కళ్ళ ముందే ఇంట్లోనే ఉన్నారు. మనవడో మనవరాలో రాబోతుంది. ఇంకెందుకు దిగులు అంది భర్తను ఉడికిద్దామని. అంతే, బేతాళం మళ్ళీ చెట్టెక్కింది. అంటే నేను ఎప్పుడు పోతానా అని చూస్తున్నావా? అత్త ఎప్పుడు చస్తుంది, అరుగు ఎప్పుడు ఖాళీ అవుతుంది అన్నట్టుంది నీ వాలకం. పెద్ద పెద్దగా అరుస్తుంటే పాపం కవిత ఇప్పుడే పడుకుంది, అరవకండి అంది శారద. అయినా కృష్ణమూర్తి ఆపకపోయేసరికి పక్కనున్న పాత వీక్లీ తీసుకొని చదువుతుంటే, నేను ఇక్కడ పిచ్చోడ్లా వాగుతుంటే నువ్వు పుస్తకం చదువుతున్నావా అని భార్య చేతిలోని వీక్లీ లాక్కొని చింపి మూలన విసిరేశాడు. అబ్బా అరవకండి, కవిత పడుకుందని చెబుతున్నాను కదా అని చేతులు జోడించింది. అయినా ఆపకపోతుంటే చిరాకొచ్చి గదిలోకి వెళ్ళి మంచం మీద నడుం వాల్చింది. సాయంత్రం కవిత కాఫీ తీసుకునొచ్చి లేపేసరికి మెలకువ వచ్చింది. నాకు అప్పుడు చెప్పింది కవిత ఆయన ఇంట్లో లేడని అని చెప్పడం ముగించింది శారద. కొడుకు కూతుర్లు ఆశ్చర్యంగా వింటుంటే అల్లుడు శ్రీధర్ కల్పించుకుని, ప్రశాంత్, జరిగిందేదో జరిగింది. ఇప్పుడు మామయ్య గారు ఎక్కడికి వెళ్ళుంటారో ఏమైనా ఐడియా ఉందా అని అడిగాడు. అంతలో పక్కింటి ఐదేళ్ల కుర్రాడు బాల్ ఇటువైపు పడిందని వచ్చి తీసుకునెళ్తూ, కవితక్క, మీ ఇంట్లో ఉండే తాతయ్య పార్కులో ఉన్నాడు అని చెప్పాడు. అందరూ ఆశ్చర్యంగా వాడి వైపు చూస చూశారు. నిజంగానా? సరిగ్గా చూసావా అంది కవిత. అవును, మీ ఇంట్లో ఉండే తాతయ్యే. నేను ఇప్పటిదాకా పార్క్ పక్కన గ్రౌండ్లో క్రికెట్ ఆడుకొని వచ్చాను. వచ్చేటప్పుడు చూశాను అన్నాడు. వెంటనే బావమరుదులిద్దరూ వెళ్ళి కృష్ణమూర్తిని సమాధానపరిచి ఇంటికి తీసుకునొచ్చారు. శారద, కృష్ణమూర్తి ఒకరినొకరు బద్ధశత్రువుల్లా చూసుకుంటున్నారు. రాత్రి భోజనాలప్పుడు, ఏంటి నాన్నా ఇది అమ్మ ఏదైనా తెలిసి తెలియక అంటే చూసి చూడనట్టు విని విన్నట్టు వదిలేయాలి. కానీ ఇలా ఇల్లు వదిలిపెట్టేయటం, అలగటం, అరుచుకోవటం ఈ వయసులో మీకు బాగుందా అంది శ్రావణి. అమ్మా, నువ్వు కూడా నాన్న ఏదైనా అంటే కాసేపు మౌనంగా ఉంటే సరిపోతుంది కదా. పిల్లలం మేమేదైనా గొడవలు పడితే పెద్దవాళ్ళగా మీరు సర్ది చెప్పాలి కానీ మన ఇంట్లో రివర్స్లో ఉంటుంది. అసలే కవిత ప్రెగ్నెంట్ కూడా, కాస్త అర్థం చేసుకోండి అన్నాడు ప్రశాంత్. భోజనం చేశాక కూతురు అల్లుడు వెళ్ళిపోయారు. రాత్రి బెడ్రూమ్లో ఛ వీళ్ళతో పడలేం కవిత. వయసైన కాలంలో కృష్ణారామ అనుకుంటూ ఏ టీవీనో చూస్తూ కాలం గడపకుండా టామ్ అండ్ జెర్రీలా ఎప్పుడు ఈ గొడవలేంటి? నాకు పిచ్చెక్కుతుంది. ఇంకొకసారి ఇలా జరిగితే మనమే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోదాం అన్నాడు ఆవేశంగా ప్రశాంత్. అలా అనకు ప్రశాంత్. ఈ పెద్ద వయసులో వాళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలి మన తోవ మనం చూసుకొని వెళ్ళిపోతే వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకుంటారు? చిన్న వయసులో నువ్వు మీ చెల్లి ఎంత గొడవ చేసుంటారు? అప్పుడు మీ ఇద్దరిని వదిలి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారా? లేక మిమ్మల్ని హాస్టల్లో పంపించేశారా? పెంచి పెద్ద చేసి ప్రయోజకులు చేయలా? అలాగే ఇది కూడా అంది కవిత. ప్రశాంత్ బదులివ్వలేదు. ఇప్పుడేమంటావ్? వాళ్ళిద్దరూ గొడవ పడకుండా చూడాలి అంతే కదా? అది ఇకపై నేను చూసుకుంటాను. మనసు పాడు చేసుకోకుండా నెమ్మదిగా నిద్రలోకి వెళ్ళిపోండి అనునయంగా భర్తతో అంది కవిత. మర్నాడు ఉదయం ఎప్పటిలాగే ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యారు. ప్రశాంత్ టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు. కొడుకుతో పాటే బ్రేక్ఫాస్ట్ తిని కృష్ణమూర్తి బయటికి వెళ్ళాడు. కవిత, శారద కలిసి టిఫిన్ తింటుంటే అత్తయ్య మార్కెట్ వరకు వెళ్ళొద్దాం రండి. మధ్యాహ్నం భోజనానికి ప్రశాంత్ ఇంటికి వస్తానన్నాడు. బిర్యానీ చేయమన్నాడు అంది కవిత. ఇవాళ ఏంటి కొత్తగా నన్ను రమ్మంటున్నావు? ఈయన గాని ప్రశాంత్ గాని ఇంటికి కావాల్సినవన్నీ సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చేవాళ్ళు కదా. ఇంట్లో ఉంటే అదోలా ఉంది. ప్రెగ్నెంట్ని కదా, కాస్త రిలీఫ్గా ఉంటుందని ఒంటరిగా వెళ్ళటం ఎందుకని తోడికి మిమ్మల్ని రమ్మన్నాను అంది. ఇద్దరూ సూపర్ మార్కెట్కి వచ్చారు. అక్కడ మనకు కావాల్సిన వస్తువులు ఎలా ఎంపిక చేసుకోవాలి, ఎక్స్పైర్ డేట్ ఎలా చూడాలి, కార్డు ఎలా ఉపయోగించాలి, గూగుల్ పే ద్వారా ఎలా డబ్బు చెల్లించాలో వివరంగా అత్తగారికి నేర్పించింది కవిత. వచ్చేటప్పుడు తోవలో ఉన్న లైబ్రరీకి తీసుకుని వచ్చింది. అక్కడ డబ్బు కట్టి శారదని సభ్యురాలుగా చేసింది. అక్కడ ప్రముఖ రచయితల పుస్తకాలు అనేకం ఉన్నాయి. శారదకి ఆ పుస్తకాలు చూడటంతో ప్రాణం లేచి వచ్చినట్లనిపించింది. పెళ్లికాక ముందు ఎన్నెన్ని పుస్తకాలు చదివేదాన్నో తెలుసా అంది. మీరు పుస్తకాలు చదువుతారా అత్తయ్య? చదువుతారా అంటావేంటి? ఒకప్పుడు చిన్న పేపర్ ముక్క కనిపించినా వదిలేదాన్ని కాదు. కథలు నవళ్ళు చదువుతుంటే ఆకలి కూడా తెలిసేది కాదు తెలుసా? ఈ కాలంలో అప్పట్లా సెల్ ఫోన్లు, ఇంటర్నెట్లు, యూట్యూబ్లు లేవు కదా. నాకు కాలక్షేపమే పుస్తకాలు చదవటం. ఆ రోజులే వేరులే. మరి ఇంకేంటి, రోజు ఇక్కడికి రండి, మీకు ఇష్టమైన పుస్తకాలు తెచ్చుకుని చదువుకోండి. ఖచ్చితంగా కవిత. తన అభిమాన రచయిత కథలు పుస్తకాలు, నవళ్ళు తీసుకుంది. ఇవాళ వంట నేనే చేస్తాను. ఇంటికి వెళ్ళాక వీటిని చదువుకోండి అంది కవిత. ఇద్దరూ ఇంటికి వచ్చారు. శారద తన గదిలోకి వెళ్ళి నవల చదవటం మొదలుపెట్టింది.
పది నిమిషాలు విశ్రాంతి తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది కవిత. ఆ సమయంలో అటుగా వచ్చిన మామగారిని చూసి, మామయ్య మీరు వంట బాగా చేస్తారని ప్రశాంత్ చెప్పాడు, నిజమేనా అంది. ఏదో తమాషాకి చెప్పుంటాడమ్మా. బ్యాచిలర్గా ఉన్నప్పటి కథ అది. పెళ్ళయ్యాక శారద నాతో టీ కూడా ఏనాడు పెట్టించడం పెట్టించలేదు అన్నాడు. అయితే ఇవాళ వంట మీరే చేయాలి. అయ్యో నేనా? నేను వంట చేస్తే ఎవరు తింటారమ్మా? భయపడకండి మామయ్య గారు, మీకు వంట చేయడం నేను నేర్పిస్తాను మామయ్య. నేను ఎలా చేస్తానో మీరు అలాగే చేయండి చాలు. నీ నమ్మకం ఏంటో నేనెందుకు కాదనాలి తల్లి. గదిలో నుండి బయటికి రాకుండా నవ్వుల్లో లీనమైపోయింది శారద. మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చిన ప్రశాంత్తో పాటు అత్తగారికి మామగారికి భోజనం వడ్డించిన కవిత, ఇవాళ స్పెషల్గా ఉందేంటి బిర్యానీ అంటూ తల్లి కొడుకులిద్దరూ ఆస్వాదించుకుంటూ తిన్నారు. ఏమీ మాట్లాడకుండా చేసింది ఎవరో చెప్పకుండా thanks అత్తయ్య అంది కవిత. మరుసటి రోజు శారదను బ్యాంకుకు తీసుకువెళ్ళింది కవిత. బ్యాంకులో డబ్బు ఎలా డిపాజిట్ చేయాలి, ఎలా తీసుకోవాలో, ఏటీఎంలో డబ్బు ఎలా డ్రా చేయాలో నేర్పించింది. అలాగే మామగారికి యూట్యూబ్లో చూస్తూ వంటలు ఎలా చేయాలో చెప్పింది. ఇప్పుడు బ్యాంకు పనులు, కూరలు తేవటం, సూపర్ మార్కెట్లో సరుకులు తేవటం మొదలగు ఆన్లైన్లో కరెంటు బిల్లు కట్టడం, గూగుల్ పే ద్వారా డబ్బు చెల్లించడం, అంతటితో ఆగకుండా ఆన్లైన్లో ఆర్డర్ చేయటం, కావలసిన పుస్తకాలు ఇంటికే తెప్పించుకోవటం వరకు శారదే చూస్తుంది. కవిత సూచనలతో ఇంట్లో రుచిగా వంట చేయటంలో పూర్తిగా నేర్చుకున్నాడు కృష్ణమూర్తి. ఆ రోజు పెరిగిన డిఏ అరియన్స్ పెన్షన్లు రాకపోవడంతో కృష్ణమూర్తి కవిత, నేను రైలు నిలయం వరకు వెళ్ళొస్తానమ్మా అని బయలుదేరుతుంటే అది విని శారద వేగంగా గదిలో నుండి వచ్చి, మీ డిఏ అరియన్స్ పెన్షన్కి రేపు వేస్తారట అంది. పదిహేను రోజుల తర్వాత మాటలు కలిపిన శారద వైపు ఆశ్చర్యంగా చూసి, నీలి నీకెలా తెలుసు అన్నాడు. నిన్న సూపర్ మార్కెట్లో మీ కొలీగ్ రాజారావు గారు కనిపించి చెప్పారు అంది దగ్గుతూ. అప్పుడు కిచెన్లో నుంచి కవిత, మామయ్య ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్య చూస్తున్నారు. ప్రతిరోజు లైబ్రరీకి వెళ్ళి కథల పుస్తకాలు, నవళ్ళు తెచ్చుకుని చదువుతున్నారు. అంతేకాదు ట్యాబ్లో తనకి నచ్చిన పుస్తకాలు ఆన్లైన్లో కొనటం, చదవటం కూడా అంది. అలాగా, వెరీ గుడ్ అని కిచెన్లోకి వెళ్ళి మిరియాల కషాయం కాచి శారదకిచ్చి, రాత్రంతా దగ్గుతూనే ఉన్నావు, జలుబు కూడా ఉన్నట్టుంది అన్నాడు. కవిత, ఇప్పుడు కషాయం కాచావా, నీకెందుకమ్మా శ్రమ అంది శారద. నేను కాదు అత్తయ్య, మామయ్య కాచారు. ఇప్పుడు మామయ్య కాఫీ నుండి కషాయం వరకు అన్ని వంటలన్నీ నేర్చుకున్నారు అంది. ఈసారి ఆశ్చర్యపోవడం శారద వంతైంది. ఆయన ఈయనకి టీ పెట్టడం కూడా రాదే అంది కృష్ణమూర్తిని చూస్తూ. అంతా కవిత కోచింగ్ అన్నాడు. సరిగ్గా అప్పుడే వచ్చిన శ్రావణి అది విని నిజమా నానా అంది సంతోషంగా. కవిత వైపు తిరిగి నిన్న అన్నయ్యకి ఫోన్ చేస్తే నిన్ను నాన్ స్టాప్గా పొగడ్తలతో ముంచెత్తుతున్నాడు వదినా. ఇప్పుడు ఇంట్లో అమ్మా నాన్న మధ్య తగువులు లేవు చెప్పాడు. ఏం మాయ చేశావు వదినా అంది శ్రావణి. నేనేం చేయలేదు శ్రావణి. మీకందరికీ మామయ్య అత్తయ్య గొడవ పడటం తగులాడుకోవడం మాత్రమే తెలుసు కానీ నాకు వాళ్ళిద్దరి మధ్య ఉన్న అన్యోన్యత గురించి కూడా తెలుసు. అన్యోన్యత మా అమ్మానాన్నలు అలా ఉండటం మేము ఎప్పుడూ చూడలేదే అన్నారు అన్నా చెల్లెలిద్దరు. I love you అని పదిసార్లు చెప్తేనే అన్యోన్యత కానే కాదు. తనకి ఇష్టం వచ్చింది తిననివ్వట్లేదని మామయ్య గారికి కోపం. ఆయన షుగర్ బీపీ మనిషి. ఇష్టం వచ్చినట్టు తింటే ఆయన ఆరోగ్యం ఏమవుతుందోనని అత్తయ్య గారికి భయం. అంటే మామయ్య గారంటే అత్తయ్యకి ఎంత ఇష్టమో చూడండి అంది. ఎలా వ్యక్తపరచాలో ఆమెకి తెలియటం లేదు. ఇక మామయ్య గారికేమో అత్తయ్యకి బయట ప్రపంచం గురించి తెలియదనే అపోహ. ఒకవేళ తను ముందుగా పోతే అప్పుడు ఏం చేస్తుందో అనే భయం. అదే విషయాన్ని అత్తయ్య గారిని అడిగారు. ఆమె సరదాగా చెప్పిన జవాబును ఆయన సీరియస్గా తీసుకున్నారు. అందుకే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. నేను అత్తయ్యతో నిజంగానే మామయ్య మీకంటే ముందే పోతే మీకేం బాధ ఉండదా? ఆయన ఇల్లు వదిలి వెళ్తే ఏం తిన్నారో ఎక్కడున్నారో అని బాధ వేయటం లేదా అని అడిగాను. అందుకు అత్తయ్య ఆయన నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేరు కవిత. నాతో గొడవ పడందే ఆయనకి పొద్దుపోదు. నాతో మాట్లాడకుండా ఉన్న సందర్భాలు ఉన్నాయి కానీ నన్ను చూడకుండా ఏనాడు ఉండలేదు. చీకటి పడేలోగా ఎలాగూ వస్తారు, నిద్రపో. నిద్రపోయే ముందు నా మొహం చూస్తేనే ఆయనకు నిద్రపడుతుంది. పొద్దున లేచాక నా మొహం చూశాకే బయటికి వస్తారు. ఆయన సంగతి నాకు బాగా తెలుసు. ఖచ్చితంగా వస్తారు చూడు. అయినా ప్రెగ్నెంట్వి నువ్వు, వీటి గురించి ఎక్కువ ఆలోచించకు అన్నారు. అప్పుడు అర్థమైంది వీళ్ళిద్దరి మధ్య ఉన్న బలమైన ప్రేమ. ఇంత అన్యోన్యంగా ఉన్న వీళ్ళ మధ్య ఎందుకు గొడవలు వస్తున్నాయా అని ఆలోచించాను. అప్పుడు నాకు అర్థమైంది ఏమిటంటే ముప్పై ఐదేళ్ల పాటు మామయ్య ఉద్యోగంలో పగలంతా గడిపి వచ్చేవారు. మిగిలిన కొద్ది సమయం కుటుంబ విషయాలు, పిల్లల బాధ్యతలతో గడిచిపోయేది. పెళ్ళైన దగ్గర నుండి ఇల్లు, వంట తప్ప మరో లోకం తెలియదు అత్తయ్య గారికి. మామయ్య గారికి ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే పని లేకపోయినా బయట పనులకు మాత్రం ఇప్పుడు కూడా ఆయనే తిరగాల్సి వస్తుంది. అత్తయ్య వంట పని అంతే. ఇలా ఇద్దరు ఒకే పని ఎన్నాళ్ళు ఎన్నేళ్ళుగా చేస్తుంటారు. ఆ పని వాళ్ళకి ఇష్టమైనదే అయినా ఇప్పుడు బోరు కొడుతుంది. ఒకే చోట కాళ్ళు ముడుచుకొని కూర్చుంటే కాళ్ళు తిమ్మిర్లు ఎక్కువ అవుతాయి. అదేవిధంగా ఒకే పనిని నిరంతరం చేస్తుంటే చేసే పని మీద ధ్యాస తగ్గుతుంది, విసుగు కలుగుతుంది.
ఆ అసహనాన్ని సహజంగానే మన పక్కనున్న వాళ్ళ మీద చూపుతుంటాం. అత్తయ్య మామయ్య కూడా అదే చేస్తున్నారు. మనం లగేజీ ఎక్కువసేపు పట్టుకోవాల్సి వస్తే చేయి మార్చుకుంటాం. అలా ఎప్పుడు ఒకే పనిని చేసే వాళ్ళలో ఒకలాంటి శూన్యత ఏర్పడుతుంది. దాని నుండి బయటపడాలంటే లగేజీ ఓ చేతి నుండి మరో చేతికి మార్చుకున్నట్టే వీరిద్దరి పనుల్లో మార్పు చేశాను. ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్య గారే చూస్తున్నారు. ఆమెకి ఇష్టమైన పుస్తకాలు స్వేచ్ఛగా చదువుకుంటున్నారు. మామయ్య గారు కూడా ఒకప్పుడు తనకిష్టమైన వంటని ఇన్నేళ్ల తర్వాత కొత్త కొత్తగా చేస్తూ రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు. ఇదే నా సీక్రెట్ అంది కవిత. కవిత మాటలు విన్న శ్రావణి, శ్రీధర్, ప్రశాంత్ నవ్వుతూ క్లాప్స్ కొడుతుంటే వాళ్ళతో పాటు చేతులు కలిపారు కృష్ణమూర్తి, శారద.